హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పప్పు తోటకూర అండి. అయితే పప్పు ఐటమ్స్ ఉన్నప్పుడు మనము పప్పు ఒకటే తినాలని అనుకోం కదండి, పక్కనే నంచుకోవడానికి ఏదైనా వేరే సైడ్ డిష్ కావాలని అనుకుంటాం కదా. అయితే మార్నింగ్ అప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా సైమిల్టేనియస్గా రెండు ఒకేసారి ఏ విధంగా చేసుకోవాలనేది మనము పప్పు తోటకూర potato fry రెండు ఒకేసారి ఇప్పుడు చూసేద్దామండి తయారీ విధానం. ఇదిగోండి, పప్పు తోటకూర కోసం నేను తీసుకున్న పప్పు ఇది. పప్పు అయితే ఇందులోకి వేసేసి నేను కడిగి పెట్టేసుకుని పప్పు ఒక దాంట్లోను రైస్ ఒక దాంట్లో రెండు కడిగి పెట్టుకుంటాను. అలాగే పొటాటో కూడా ఇవి చిన్న ముక్కలు కట్ చేసి ఒక గిన్నెలో వేసి నేను కుక్కర్లో పెట్టేసుకుంటానండి. ఈ గిన్నెలో వేసేస్తాను ముక్కలు కట్ చేసిన తర్వాత ఇది కూడా కుక్కర్లో పెట్టేసుకుంటాను. అయితే ముందుగా నేను పప్పు కడిగి చూపిస్తానండి, ఎందుకంటే నాకు పెద్ద కుక్కర్ ఉంది కదా, నేను దాంట్లో పెట్టేసుకుంటాను అన్నమాట కడిగేసి. ఇదిగోండి, పప్పు కడిగి నేను సరిపడా నీళ్ళు వేసాను. పప్పు కడిగి నీళ్ళు వేసి నానబెట్టేసాను. అలాగే రైస్ కూడా కడిగేసాను. రైస్ కూడా కడిగేసి సరిపడా నీళ్ళు వేసాను. కొలత కొలిసేసి ముందు నేను కుక్కర్లో అడుగున పప్పు పెడతాను, తర్వాత పైన ఇలాగా రైస్ పెడతాను అనమాట. ఆ తర్వాత పైన నేను ఇది దుంపలు కట్ చేసి పెడతానండి. దుంపలు కూడా పైనే ఉడికిపోతాయి నాకు, ఎందుకంటే పెద్ద కుక్కర్ ఉన్నది. ఒకవేళ మీకు చిన్న కుక్కర్ ఉన్న వాళ్ళు పప్పు తోటకూర ఒకేసారి పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు రైసును దుంపలు వేరేగా విడిగా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక పొయ్యి మీద దుంపలు ఇలాగా కట్ చేసి పెట్టామనుకోండి, కట్ చేస్తే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. దుంపలు దుంపల్లాగా పెడితే త్వరగా ఉడకవు. మనం ఇలా కట్ చేసి పెట్టుకుంటే దుంపలు తొందరగా ఉడికిపోతాయి. మీరు కుక్కర్లో పెట్టకపోయినా పొయ్యి మీద విడిగా పెట్టినా కానీ. రైస్ మీరు ఎలా పెట్టుకుంటారో అలా యాజ్ యూజువల్, కుక్కర్ అయితే కుక్కరు, విడిగా అయితే విడిగా. కొంతమంది గంజి వార్చి వండుకుంటారు కదండి, మీరు ఎలా వండుకుంటే అలాగా పెట్టేయచ్చు అనమాట. ఒక పక్కనది ఒక పక్కన ఇది పెట్టేసుకుంటే సైమిల్టేనియస్గా మనకి మార్నింగ్ అప్పుడు హడావిడి లేకుండా అన్నీ ఒకేసారి అయిపోతాయి అన్నమాట. మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టేసి ఓ పక్కనే వెళ్ళి మిషన్లో బట్టలు వేసుకోవచ్చు, లేదంటే ఒక పక్కన వెళ్ళి ఇల్లు తుడుచుకోవచ్చు. ఇది కుక్కర్ పెట్టేసిన తర్వాత నేను తోటకూర కట్ చేసి పెట్టుకుంటాను. కడిగేసి శుభ్రంగా కట్ చేసి ఇవి పోపుకి అన్నీ రెడీ పెట్టేసుకుంటే ఒక పనులు ఈజీగా అయిపోతాయి అన్నమాట. ప్రణాళిక ప్రకారం మనం అన్నీ చేసేసుకుంటే. ఇదిగోండి, దుంపలు ఇలా పెట్టేసి నేను ఇప్పుడు పెద్ద కుక్కర్ ఉంది కదా, అందులో పెట్టేస్తాను. ఇదిగోండి, కుక్కర్లో నేను అడుగున నిమ్మకాయ తొక్కలు వేసాను అనమాట. అది గార పట్టకుండా ఆ తర్వాత నేను కడిగేసుకుంటే వదిలిపోతుంది. కానీ ఒక నాలుగు రోజులు అయిందనమాట అవి అలా వేసి, అందువల్ల నల్లగా ఉన్నాయి. అడుగున ఆల్రెడీ వాటర్ ఉంది, అందువల్ల నేను వాటర్ వేయట్లేదు. నాలుగు రోజులు అలా ఉంచి కడుక్కుంటేనండి అది తెల్లగా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో గార పట్టిందంతా పోతుంది. అందువల్ల నేను అలా వేసి నాలుగు రోజులు నేను అలాగే వాడేసి దాన్ని నేను కడుక్కుంటాను. కడిగితే తెల్లగా వచ్చేస్తుంది లోపల కూడాను. సో ఇలాగ నేను మూడు ఒకసారి పెట్టేసి లిడ్ పెట్టేసి విజిల్ పెట్టేసి పెట్టేస్తాను అనమాట. నాకు పని త్వరగాను ఈజీగాను అవుతుంది. ఇలా లిడ్ పెట్టేసిన తర్వాత నేను ముందే విజిల్ పెట్టేస్తాను అనమాట. విజిల్ పెట్టేసాక ఇప్పుడు పొయ్యి అంటించి పెడతాను. ఇదిగోండి, ముందే కుక్కర్లో మనం అన్నీ పెట్టేసుకుని విజిల్ పెట్టేసి తర్వాత పొయ్యి అంటిస్తే మనకి గ్యాస్ వేస్ట్ అవ్వదన్నమాట. కొంతమంది అది పైకి ఆవిరంతా వచ్చాక లాస్ట్లో గ్యాస్ కట్టర్ పెడతారు అది విజిల్. అలా కాదు, ముందే పెట్టేస్తే మనకి గ్యాస్ వేస్ట్ అవ్వకుండా సేవ్ అవుతుందండి. అన్నీ మనం ఏమేమి పెట్టాలనుకుంటున్నాం కుక్కర్లో అన్నీ ఒకేసారి పెట్టేసి మూత పెట్టేసిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆన్ చేస్తే గ్యాస్ వేస్ట్ అవ్వదు. అది మూడు నాలుగు విజిల్స్ వస్తే చాలండి, నాకు మొత్తం అన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఈ లోపల నేను తోటకూర కట్ చేసుకుని పోపుకన్నీ రెడీ పెట్టుకుంటాను. ఇదిగోండి, కుక్కర్ విజిల్ వచ్చింది. నాలుగు విజిల్స్ వచ్చాక నేను ఆపేసాను. అయితే వెంటనే తీయకూడదు కదా, అది ప్రెజర్ పోయే వరకు. ఈ లోపల నేను తోటకూరలోకి చప్పగా ఉంటుందండి పప్పు తోటకూర, అందువల్ల నేను ఒక టమాటా వేస్తాను అనమాట. ఇవేమో పచ్చిమిర్చి చీలికలు, బాగుంటుందండి టమాటా వేస్తేనే. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర. రెండు కట్టలు ఇవి శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఓడిపోయాక కట్ చేసి పెట్టుకున్నాను నేను. కొంచెం కమ్మగా ఉండాలంటే మీరు టమాటా ఒకటి వేసుకుంటే బాగుంటుందండి, లేదంటే తోటకూర చప్పగా ఉంటుంది కదా. అయితే ఇదంతా వేసిన తర్వాత నేను ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. కొద్దిగా పసుపు, అలాగే పప్పుకి ఆకుకి సరిపడా ఇప్పుడే సాల్ట్ వేసేస్తాను అనమాట. పప్పులోకి, పప్పుకి తోటకూరకి సరిపడా. అలాగే కారం కూడా ఇప్పుడే వేసేస్తాను. పప్పులకి ఎక్కువ కారం అవసరం లేదు కదండి, ఒక అర స్పూన్ వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, అలాగే ఎండుమిర్చి వేసి తాలింపు చేస్తాం కదా. కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు వేసి దీన్ని ఇప్పుడు నేను పొయ్యి మీద ఉడకబెడతానండి. ఉడికిన తర్వాత పప్పు ఇందులోకి తిరిగేస్తాను. ఆల్రెడీ పప్పు కుక్కర్లో ఉడికింది కాబట్టి ఇది కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే ఆ పప్పు ఇందులోకి వేసేయచ్చు అనమాట. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేశాను, గిన్నె పెడుతున్నాను. ఇది కొంచెం టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉడికితే తోటకూర త్వరగా ఉడికిపోతుంది కదా, అప్పుడు పప్పు ఇందులోకి వేయచ్చు. ఈ లోపల దుంపలు అవి తీసి ఒలిసి పెట్టుకుంటే అది కూడా పోపు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పు కుక్కర్లో నుండి తీసాను, ఇది ఉడికిపోయింది. ఆకుకూర ఉడికాక ఇది వేసేద్దాము. అలాగే దుంపలు కూడా తీసాను, ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, వాటర్ తీసేసి ఇవి కూడా ఒలిసి పెట్టుకుంటే పప్పు తాలింపు చేసాక ఇది కూడా తాలింపు చేసేయచ్చు. ఈ లోపల నేను అన్నీ ఒలిసి రెడీ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఆకుకూర ఉడికిపోయింది, పప్పు ఇందులోకి వేసేద్దాం. తోటకూర ఉడికిపోయింది, ఆకు త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది ఇందులోకి.
ఇది ఇప్పుడు ఇందులో కలవడానికి ఒక్క two two minutes, one minute or two minutes ఉడికితే మనం తాలింపు చేసేయచ్చండి. ఈ లోపల నేను అన్నీ తాలింపుకి రెడీ పెట్టేసుకుంటాను. ఈ పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఆకుకూరలోనూ మీరు ఉప్పు చూసుకోండి. నేను పప్పులో నెయ్యి వేసి తాలింపు చేస్తాను, అంటే కమ్మగా ఉంటుంది కదా, బాగుంటుంది. ఇంక తినేటప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా మనం నెయ్యి వేసుకుని తినక్కర్లేదు. ఓకే, వన్ మినిట్ అది ఉడికిన తర్వాత మనం తాలింపు చేద్దాం. ఇదిగోండి టూ మినిట్స్ ఉడికిందనమాట మన పప్పు. పప్పు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికిందండి. ఇదిగో ఇలా మెత్తగా ఉడికిపోతే చాలన్నమాట. దీన్ని మనం ఇప్పుడు పక్కకి దించేసుకుని తాలింపు చేసేద్దాం. ఇది అటువైపు పెడతాను నేను. ఓకే, తాలింపు కోసం కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. నేను ఉల్లిపాయ వేయట్లేదు, మీరు కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు. అంటే అది పప్పే కదా, అవసరం లేదు అనేసి నేను వేయట్లేదు అనమాట. ఇది నెయ్యి ఇందులో అయిపోయింది, అందువల్ల కొంచెం కొంచెం ఊర్చి వేస్తాను, ఇంకా దాంట్లో వేస్తాను. పప్పే కదండి, ఎక్కువ అవసరం లేదు నెయ్యి, అందుకు భయపడి తక్కువ వేస్తున్నాను అనమాట. సరిపోతుంది. ముందుగా నేను వెల్లుల్లి వేస్తాను, ఇవి కొంచెం ఏగడం లేట్ అవుతాయి కదా, మిగతావి త్వరగా ఎగుతాయి వెల్లుల్లి కంటేనే. అందుకు వెల్లుల్లి ముందేస్తే అది కొంచెం వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, అలాగే ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు వేస్తే చిటపటలాడుతుంది, చూసుకోండి అమ్మాయిలు. మాడిపోనివ్వకుండా కొంచెం వేడెక్కితే చాలండి. ఓకే, పప్పులోకి వేసేద్దాం. ఓకే, ఇది తాలింపు అయిన వెంటనే మూత పెట్టేసి మనం దీన్ని ఆపేసి దుంపలు తాలింపు చేసేద్దామండి. ఒలిసేసి రెడీ పెట్టేసాను దుంపలు. దీన్ని ఆపేద్దాం, దుంపలు పెట్టుకుందాం. ఇదిగోండి పప్పు తాలింపు అయిపోయింది కదా. నేను దుంపలు కూడా ఇవి పై తొక్క ఒలిసేసి రెడీ పెట్టుకున్నానండి. ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేశాను చిన్నగాను, అది కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి నాలుగైదు తీసుకున్నానండి, చీలికలుగా కట్ చేశాను. పోపుకి కావాల్సిన పదార్థాలు అయితే పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి నేను గుండెలాగా ఒలిసేసానండి. లేదంటే మీరు చెదగొట్టు కూడా వేసుకోవచ్చు. చెదగొట్టకుండా నూనెలో వేయకూడదు, పేలుతాయి. ఇలా తొక్కైనా ఒలిసేయాలి, లేదంటే చెదగొట్టాలి, కొంచెం నలపాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, ఇవి పోపుకి నేను తీసుకున్న పదార్థాలు. ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నాం కాబట్టి వెంటనే త్వరగా మనం తాలింపు చేసేద్దాం. ఇదిగోండి, తాలింపు కోసం నేను స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేద్దామండి. దీంట్లోకి నెయ్యి బాగోదు, దుంపల్లోకి ఆయిలే వెయ్యాలి మనం. వన్ అండ్ హాఫ్ వేసానండి. ఒక స్పూన్ ఫుల్గా వేసి ఒక స్పూన్ సగమే వేసాను, దీంతోనూ సరిపోతుంది. అలా కాకుండా మనము దుంపలు ఉడకబెట్టకుండా పచ్చివి చిన్న ముక్కలు కోసి వేపాలనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. అందువల్ల నేను ఉడకబెట్టేసి వేపుతాను. ఎందుకంటే కొంచెం ఆయిల్ తగ్గించి తినడం మనకి మంచిది కదండి ఆరోగ్యానికి. ఎంత వీలైతే అంత తగ్గించుకోవాలి ఆయిల్ వాడకం. అందుకని నేను ఉడకబెట్టి తాలింపు చేస్తున్నాను. లేదు మాకు అలా నచ్చదు టేస్ట్ అనుకుంటే మీరు చిన్న ముక్కలు కోసి ఇదే ప్రాసెస్లో తాలింపు చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ముందుగా పల్లీలు వేసానండి. పల్లీలు వేగడం టైం పడుతుంది కదా, అందువల్ల ముందే వేసాను. అవి ఏగుతున్నప్పుడే మనము ఇదిగో పచ్చిశనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి వేసేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మిగతా వేద్దామండి. కొద్దిగా ఏగనిద్దాం. ఈ పప్పులు కొంచెం వేగాయి చూసారా, పూర్తిగా ఏగకుండానే కొంచెం వేగాక మనం జీలకర్ర ఆవాలు వేద్దాం. పూర్తిగా ఏగనివ్వద్దు, మళ్ళీ వీటితో పాటు అవి వేగుతాయి కదా. అలాగే ఇవి వేగేటప్పుడే మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఓకే, పోపులు మరీ మాడిపోతాయి, అందువల్ల మనం అవి వేగేటప్పుడే వీటితో పాటు ఏగుతాయి కదా, అవి కొంచెం ముందేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేసేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ, కరివేపాకు వేస్తాను. చూసుకోండి, కరివేపాకు వేసినప్పుడు నూనెలో పేలుతాయి కదా, అందుకనే డైరెక్ట్ కరివేపాకు వేయకూడదు ఆయిల్లో. ఏమన్నా వేగుతున్నప్పుడు తర్వాత మధ్యలో ఇవి వేయాలన్నమాట. ఇవి కొంచెం ఉల్లిపాయలు కలర్ రావాలి, వేగనిద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము పసుపు, సాల్టు ఇవన్నీ వేసేద్దాం. కొద్దిగా పసుపు వేస్తున్నానండి.
ఇందులో మనము కారం తక్కువ వేస్తామన్నమాట, ఎందుకంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఘాటు ఆ కలరు బాగుంటుంది. దుంపలకు సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. ఓకే, కొంచెం లిటిల్ బిట్ కారం వేద్దామండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే జస్ట్ కలర్ కోసం అనమాట. జస్ట్ చిటికెడు అంటారు కదా అలాగా. సరే, ఇవన్నీ బాగా ఏగిపోయాయి. ఇప్పుడు ఏగిపోయాయి కాబట్టి మనం దుంపలు వేసేద్దామండి. దుంపలు కావాలంటే చిన్న ముక్కలు కట్ చేసుకోండి, అవసరం లేదు, మనం కలుపుతుంటే అవి స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, మొత్తం అన్నీ వేసేసాను. ఇంకా కలపడమే మనం. ఇలా కలుపుతున్నప్పుడే ఇవి ముక్కలు ఇలా అనేస్తే స్మాష్ అయిపోతాయండి. కానీ మరీ మెత్తగా ముద్దగా పిసికేయద్దు, ఇవి మెత్తగా చేసేయద్దు, ఇలా ముక్కలు ముక్కల్లాగా కనిపిస్తేనే బాగుంటుంది కదా. ఇదంతా దీనికి మనం వేసిన పొడులు దీనికి పట్టేటట్టు మనం ఇలా కలపాలన్నమాట ముక్కలకి. ఇప్పుడు ఈ టైంలో మీరు మంట మీ సిమ్లో ఉంచాలండి, మీడియం కూడా కాదు. దుంపలు వేసిన తర్వాత అడుగంటేస్తుంది కదా, సిమ్లో ఉంచాలన్నమాట. కొంచెం ఇలా కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగా యాగనివ్వాలండి. ఇదిగోండి టూ మినిట్స్ నేను ఇలాగ మగ్గనిచ్చాను అనమాట. ఇలాగా చెక్క బద్ద కింద ఇలా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం పప్పులో ఇది నంజుకునేటప్పుడు తినేటప్పుడు చిన్న ముక్క ఇలా తీసి నోట్లో పెట్టుకుని తింటాం కదా, అలా ముక్క ముక్కలుగా కనిపిస్తే బాగుంటుంది అనమాట. ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుని తినడానికి, నంజుకోవడానికి, చూడడానికి అన్ని విధాలా అలా ముక్కలు కనిపిస్తే బాగుంటుంది. ఇందులో మనం కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేద్దామండి, ఫర్ టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం ఇవి వేయించి పొడి చేసాం కదా జీరా ధనియా, సో ఆ కమ్మదనం వస్తుందన్నమాట, బాగుంటుంది. మసాలా ఏమీ అవసరం లేదండి దీంట్లోనూ, జీరా ధనియా పౌడర్ వేస్తే సరిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు జీరా ధనియా వేసాం కదా, one minute just one minute మగ్గనిచ్చి మనం ఇంకా ఆపేసి డిష్ అవుట్ చేసుకోవడమే. ఇవన్నీ వీటికి అంటుకునేలాగా కలిపేసి నేను గరిటతో ఇలా అన్నాను అంతే, ఇవి స్మాష్ అయిపోయాయి. ఓకే, ఇవన్నీ ఇలా కలిపేసి వన్ మినిట్ జస్ట్ మగ్గనిచ్చి మనం డిష్ అవుట్ చేద్దామండి.
ఇదిగోండి, జీరా ధనియా పౌడర్ వేసిన తర్వాత వన్ మినిట్ నేను ఇలాగ మగ్గనిచ్చాను. ఇంకా అయిపోయిందండి. మనము డిష్ అవుట్ చేసేయడమే. ఫైనల్గా నేను కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఓకే, వేయకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే మనం తాలింపులో వేసాం కదా ఆల్రెడీ. అయినా ఉంటే వేసుకోండి, లేకపోయినా టేస్ట్ ఏమీ మార్పు రాదు. కాకపోతే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా, ఉంటే వేసుకోండి. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం మనం. ఇదిగోండి, ఫైనల్గా వేడివేడిగా మన పప్పు తోటకూర అలాగే బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. రెడీ టు ఈట్ అనమాట. ఇలాగా మనము మార్నింగ్ అప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా రెండు ఒకేసారి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో సైమిల్టేనియస్గా మనము ఇలాగ నేర్చుకున్నామండి. అదేవిధంగా అదేవిధంగా ఎట్ ఎ టైంలో రెండు మూడు పనులు ఏ విధంగా చేసుకుంటూ మన దైనందిక జీవితం మేనేజ్ చేసుకుంటూ ఉండాలనేది కూడా మనం నేర్చుకుందామండి. మరిన్ని మంచి మంచి వంటలు మనం నేర్చుకుందాం. ఓకే అండి, thank you.